నమస్కారం. నా పేరు Rapolu Nirmala Narasimha. మాది యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం సిరిపుర గ్రామం, తెలంగాణ రాష్ట్రం. మేము అక్కడ మాజీ సర్పంచ్గా, మాజీ ఎంపీటీసీగా చేసి ఉన్నాము. అదేవిధంగా తెలంగాణ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మాజీ కార్యదర్శిగా చేసి ఉన్నాను. మీ అందరికీ నేను ఈ వీడియో పూర్వకంగా జరుగుతున్న విషయాలు తెలియపరచాలనే ఉద్దేశంతోనే మీకు తెలియపరుస్తున్నాను. ఈ రోజుల్లో గ్రామాల్లో విపరీతంగా ప్రేమ వివాహాలు మరి జరుగుతున్నాయి. చట్టరీత్యా అమ్మాయికి 18 సంవత్సరాలు, అబ్బాయికి 21 సంవత్సరం దాటితే వారి స్వతహాగా నిర్ణయాలు తీసుకోవచ్చని చెప్పేసి ఉన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వయసురీత్యా వచ్చు ఆకర్షణతో అమ్మాయికి 18, అబ్బాయికి 21 నిండగానే వారి తల్లిదండ్రులకు ఎవరికి చెప్పకుండా డైరెక్ట్గా వెళ్ళేసేసేసి మరి రిజిస్ట్రేషన్ ఆఫీసులో వివాహం చేసుకొని అదొక ఫోటో తీసి తెల్లారి మరి గ్రూపుల్లో సెండ్ చేస్తే అప్పటిదాకా తెలియని తల్లిదండ్రులు మరి కన్నీరు మున్నీరు అవుతున్నటువంటి విషయాన్ని చాలా చూస్తున్నాం. వారు పోయి పోలీస్ స్టేషన్లో ఉండడం, తల్లిదండ్రులు పోయి ఎంత బ్రతిమలాడినా కానీ రాకపోవడం, మరి వారు తీసుకున్న నిర్ణయాలతోనే వారు బంగారం లాంటి భవిష్యత్తుని నాశనం చేసుకుంటున్నటువంటి విషయాలు చాలా జరుగుతున్నాయి. వయసు రీత్యా ఉండే మరి అలాంటి ఆలోచనతోనే పెళ్ళైన సంవత్సరం 2 సంవత్సరం వరకే మరలా అమ్మాయిలు ఆ తల్లిగారింటికి రావడం, మరి ఈ రకంగా చులకనగా తయారవుతున్నటువంటి విషయాలు చాలా జరుగుతున్న సందర్భంలో ప్రభుత్వాలు కూడా ఆలోచన చేయాలి. 18, 21 అనేది పిల్లలు ఏ రకంగా సెట్ కారు. 18 సంవత్సరాలంటే 10th class అయిపోయి ఒక ఇంటర్ అయిపోయి డిగ్రీ ఫస్ట్ ఇయర్ అట్లా ఉండే అమ్మాయికి ఎలాంటి ఉద్యోగం ఉండదు. అదేవిధంగా అబ్బాయికి కూడా అదే పరిస్థితి. అప్పటిదాకా తల్లిదండ్రుల మీద ఉన్నటువంటి వారికి ఎలాంటి భవిష్యత్తు మీద ఆలోచన ఉండకుండా ఇదే లోకం అన్నట్టు అలాంటి తప్పుడు నిర్ణయాలు తీసేసుకొని ఇటు వారి భవిష్యత్తును అటు తల్లిదండ్రుల ఆశలను చంపేస్తున్నటువంటి సందర్భం ఉన్నది. ఈ విషయంలో 18, 21 అనేది మేజర్ వయస్సు కాబట్టి అప్పటి నుంచి తల్లిదండ్రులు అంగీకారంతోనే పెళ్లి చేసుకుంటే పర్వాలేదు. కానీ వారి అంతలా వాళ్ళు స్వతహాగా రిజిస్ట్రేషన్ ఆఫీసుకు పోయి పెళ్లి చేసుకోవాలంటే అమ్మాయికి 25, అబ్బాయికి 27 వయసు వచ్చిన దాకా ఖచ్చితంగా తల్లిదండ్రుల అనుమతి ఉంటేనే అలాంటి వివాహాలకు అనుమతి ఇచ్చే విధంగా చట్టం చేయాలి. అదే సందర్భంలో అమ్మాయికి 25, అబ్బాయికి 27 దాటితే అప్పటి వరకు వాళ్ళు లైఫ్లో సెట్ అవుతారు కాబట్టి వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ వాళ్ళ భవిష్యత్తు బాగుండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఆలోచనని మరి మా అభిప్రాయాన్ని తెలియపరుస్తున్నాం. ప్రభుత్వాలు కూడా ఆలోచన చేయాలి. మీకు ఈ ఆలోచన నచ్చినట్లుంటే దయచేసి, ఎందుకంటే ప్రతి విలేజ్లో, ప్రతి పట్టణంలో, ప్రతి దగ్గర కూడా తల్లిదండ్రులు చాలా బాధపడుతున్నారు. మరి ఆ తల్లిదండ్రుల వేదనని మనం ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోవాలి. ఈ వీడియో మరి రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం వరకు చేరే విధంగా షేర్ చేయాలి. మీ అభిప్రాయాలను కూడా వారికి తెలియపరచాలి. ఎందుకంటే పిల్లలు కూడా తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకోవాలి. ఒప్పించకుండా పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదేమో. అయినా కనీసం మీ కాళ్ళ మీద మీరు నిలబడ్డ తర్వాత అంటే ఒకరినొకరు ఇష్టపడుడు తప్పు కాదు. అయినా కానీ మీరు ఒక స్టాండర్డ్ అయిన తర్వాత, మీ కాళ్ళ మీద మీరు నిలబడ్డ తర్వాత, మీ తల్లిదండ్రులు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా 25, 27 సంవత్సరాలు దాటిన తర్వాత పెళ్లి చేసుకుంటే మీరు కూడా బాగుంటారనే అభిప్రాయం. ఆలోచన చేయాలి. యువతి యువకులు కూడా ఆలోచన చేయాలి. ప్రతి తల్లిదండ్రులు కూడా ఆలోచన చేయాలి. దయచేసి ఈ విషయం మరి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి పోతే వారు కూడా అసెంబ్లీలో చర్చించి మరి కేంద్ర ప్రభుత్వానికి సూచన చేసే అవకాశం ఉంటుంది. దయచేసి రాష్ట్ర ప్రభుత్వానికి చేరే విధంగా మరి మీరందరూ కూడా షేర్ చేయాలని చెప్పేసేసి తల్లిదండ్రుల మనోవేదనని మనం అర్థం చేసుకొని దీన్ని ముందుకు తీసుకుపోయే విధంగా ప్రయత్నం చేయాలి. ఖచ్చితంగా 18, 21 అనేది పిల్లల భవిష్యత్తుకు మంచిది కాదు. తల్లిదండ్రులు ఒప్పుకుంటే ఓకే, 18, 21 నుంచి 25, 27 దాకానైనా తల్లిదండ్రుల అనుమతితోని రిజిస్ట్రేషన్ మ్యారేజ్లు చేసుకున్నా సరే, కానీ తల్లిదండ్రుల అనుమతి లేకుంటే మాత్రం ఖచ్చితంగా 25, 27 దాటిన తర్వాతనే వాళ్ళ సొంత నిర్ణయాలకు వదిలేయాలని చెప్పేసేసి నా అభిప్రాయాన్ని ఈ వీడియో ద్వారా మీ అందరికి కూడా తెలియపరుస్తూ నమస్కారం.